మరో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ వ్యాప్తంగా రవాణా శాఖ అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. విషయం తెలియడంతో తనిఖీలకు భయపడి ఎక్కడికక్కడ బస్సులను నిలిపివేశారు ప్రైవేట్ ట్రావెల్స్ నిర్వాహకులు. ఇక దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రవాణా శాఖ అధికారుల తనిఖీలు పూర్తయ్యే వరకు బస్సులను సిటీలోకి తీసుకువెళ్లబోమంటున్నారు. ఇక మరోవైపు ప్రయాణికులు కాల్ సెంటర్లకు ప్రయత్నిస్తే నిర్లక్ష్యపు సమాధానాలు ఇస్తున్నారు.
సుచంద్ర పట్టుకుని దాంట్లో చేస్తారు. సుచంద్ర పట్టుకొచ్చిన తర్వాత ఏం చెప్తారంటే, అన్న మీరు చేసి పంపించండి అంటారు. మామూలు తిరిగి డబ్బులు తీసుకుని ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు ఏమంటారు అంటే, వాళ్ళు క్యాబ్లు బుక్ చేసుకుని ఆటో బుక్ చేసుకుని వాళ్ళు రీఫండ్ కొట్ట కొడితే వాళ్ళు వెంటనే వెళ్ళిపోతారు. వీళ్ళు రీఫండ్ కొట్ట నేడు కొడుతున్న తర్వాత ఇంకో విషయం ఏంటంటే, వయసులో అందరూ పెద్దలు, ఎవరికి అన్నాను పంతొమ్మిది అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి వాళ్ళు. అదే కుర్రోళ్ళు మనం చెప్పి వచ్చి ఇరవై పాతి అనుకోవచ్చు, ముప్పై వంద తొమ్మిది వెళ్ళిపోతారు మీటర్కి ఏమనుకోవచ్చు, పది మనిషి రిక్వెస్ట్ చేసి వెళ్ళిపోతారు. వయసులు పెద్ద వాళ్ళకి ఎలా చెప్పగలం మనం? మనం సొంత
మరో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ వ్యాప్తంగా రవాణా శాఖ అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. విషయం తెలియడంతో తనిఖీలకు భయపడి ఎక్కడికక్కడ బస్సులను నిలిపివేశారు ప్రైవేట్ ట్రావెల్స్ నిర్వాహకులు. మరి దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రవాణా శాఖ అధికారుల తనిఖీలు పూర్తయ్యే వరకు బస్సులను సిటీలోకి తీసుకువెళ్లబోమంటున్నారు. మరి మరోవైపు ప్రయాణికులు కాల్ సెంటర్లకి ప్రయత్నిస్తే నిర్లక్ష్యపు సమాధానాలు ఇస్తున్నారు.
అన్నాను పంతొమ్మిది అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి వాళ్ళు. అదే కుర్రోళ్ళు మనం చెప్పి వచ్చి ఇరవై పాతి అనుకోవచ్చు, ముప్పై వంద తొమ్మిది వెళ్ళిపోతారు మీటర్కి ఏమనుకోవచ్చు, పది మనిషి రిక్వెస్ట్ చేసి వెళ్ళిపోతారు. వయసులు పెద్ద వాళ్ళకి ఎలా చెప్పగలం మనం? మనం సొంతంగా ఆటో బుక్ చేసుకుని వెళ్ళాలి. అది మన కాల్ ఛానల్ వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు బట్టే బట్టి తీసుకోవచ్చు. ఆ అమ్మాయి నాకు చెప్తాను, ఎలా కూడా చేయ ఎలా కూడా చేసి ఎలా కూడా నాకు నేనేం చేస్తాను, నేను చేయలేను, నా చేస్తే ఏముంది. సుచంద్ర పట్టుకుని దాంట్లో చేసేస్తారు. సుచంద్ర పట్టుకొచ్చిన తర్వాత ఏం చెప్తారంటే, అన్న మీరు చేసి పంపించండి అంటారు. మామూలు తిరిగి డబ్బులు తీసుకుని ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు ఏమంటారు అంటే, వాళ్ళు క్యాబ్లు బుక్ చేసుకుని ఆటో బుక్ చేసుకుని వాళ్ళు రీఫండ్ కొట్ట కొడితే వాళ్ళు వెంటనే వెళ్ళిపోతారు. వీళ్ళు రీఫండ్ కొట్ట నేడు కొడుతున్న తర్వాత ఇంకో విషయం ఏంటంటే, వయసులో అందరూ పెద్దలు, ఎవరికి అన్నాను పంతొమ్మిది అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి వాళ్ళు. అదే కుర్రోళ్ళు మనం చెప్పి వచ్చి ఇరవై పాతి అనుకోవచ్చు, ముప్పై వంద తొమ్మిది వెళ్ళిపోతారు మీటర్కి ఏమనుకోవచ్చు, పది మనిషి రిక్వెస్ట్ చేసి వెళ్ళిపోతారు. వయసులు పెద్ద వాళ్ళకి ఎలా చెప్పగలం మనం? మనం సొంతంగా ఆటో బుక్ చేసుకుని వెళ్ళాలి. అది మన కాల్ ఛానల్ వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు బట్టే బట్టి తీసుకోవచ్చు. ఆ అమ్మాయి నాకు చెప్తాను, ఎలా కూడా చేయ ఎలా కూడా చేసి ఎలా కూడా నాకు నేనేం చేస్తాను, నేను చేయలేను, నా చేస్తే ఏముంది. సుచంద్ర పట్టుకుని దాంట్లో చేసేస్తారు. సుచంద్ర పట్టుకొచ్చిన తర్వాత ఏం చెప్తారంటే, అన్న మీరు చేసి పంపించండి అంటారు. మామూలు తిరిగి డబ్బులు తీసు.
ఎస్, breaking news చూస్తున్నాం. హైదరాబాద్ వ్యాప్తంగా రవాణా శాఖ అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. విషయం తెలియడంతో తనిఖీలకు భయపడి ఎక్కడికక్కడ బస్సులను నిలిపివేశారు ప్రైవేట్ ట్రావెల్స్ నిర్వాహకులు. మరి దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రవాణా శాఖ అధికారుల తనిఖీలు పూర్తయ్యే వరకు బస్సులను సిటీలోకి తీసుకువెళ్లబోమంటున్నారు. మరి మరో మరోవైపు ప్రయాణికులు కూడా కాల్ సెంటర్లకి ప్రయత్నిస్తే నిర్లక్ష్యపు సమాధానాలు ఇస్తున్నారు.
ఆ అమ్మాయి నాకు చెప్తాను, ఎలాగో చేయ ఎలాగో చేసి ఎలాగో నాకు నేనేం చేస్తాను, నేను చేయలేను. నా చేత కుదిరి పట్టుకుని.